నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ వాట్సాప్కి వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని చెప్పేసి చిన్న మెసేజ్ పెట్టండి. నేనే నా వీడియోలన్నీ స్వయంగా మీకు పంపిస్తాను. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ చేయవద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి కొత్తల్లోనే నేను ఒక వీడియో చేశాను. అప్పుడు ఒక విశ్లేషణ చేశాను, ఒక అంచనా అయితే వేశాను. ఎందుకంటే నాకున్నటువంటి సమాచారం, ఒక సోర్స్ ద్వారా నాకు తెలిసినటువంటి వివరాల ఆధారంగా నేను ఒక వీడియో చేశాను. కట్ చేస్తే ఆరు నెలల కాలం గడిచిపోబోతోంది. నా అంచనా, నా విశ్లేషణ దాదాపుగా తప్పాయి అని అనుకుంటున్నటువంటి ఈ సందర్భంలో కొంత ఇబ్బంది పడుతూ, కొంత బాధపడుతూ కూడా మరొక్కసారి ఆ అంశాలన్నీ గుర్తు చేస్తూ ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం, కాస్త ప్రభుత్వ యంత్రాంగంలో కూడా చలనం తీసుకొచ్చే విధంగా ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఏంటా సబ్జెక్టు, ఏంటా వీడియో, ఏంటా కథ అంటారా? ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తల్లోనే వచ్చే ఆరు నెలల్లో వీళ్ళందరినీ అరెస్ట్ చేయబోతున్నారు. పకడ్బందీ ప్రణాళిక ఇది. ఈ నేరాలని, ఈ అంశాలను అసలు టాలరేట్ చేసే అవకాశమే లేదు. వీళ్ళందరూ జైలు పాలు కాబోతున్నారు, గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి అని చెప్పేసి బలంగా నేను విశ్వసిస్తూ నా నేను నమ్మినటువంటి సోర్స్ ద్వారా నాకు తెలిసిన సమాచారం ఆధారంగా ఒక వీడియో చేశాను. అయితే రేపు డిసెంబర్ పన్నెండుకి ఆరు నెలల కాలం కూడా పూర్తి కాబోతున్న నేపథ్యంలో ఆ దిశగా అంత వేగం ఎక్కడా ప్రభుత్వం నుంచి కనిపించట్లేదు. ఇంకా చాలా వరకు చాలా అంశాలు పెండింగ్ ఉన్నాయి కాబట్టి నా అంచనాలు దాదాపుగా తారుమారయ్యాయి, తప్పిపోయాయి అని బాధపడుతూ మరొక్కసారి ఈ వీడియో చేస్తూ, అట్ the same time ఎవరికైనా ఆశలు కల్పిస్తే ఈ వీడియో ముఖంగా, ఈ వీడియో ద్వారా వాళ్ళందరికీ కొంత క్షమాపణ చెప్తూ కూడా ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాను. అంటే ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రభుత్వానికి కొంచెం గుర్తు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను ఈ వీడియో ఈ పరిస్థితుల్లో చేయటం సరైందా కాదా అనేది కూడా మీరు కింద కమెంట్ రూపంలో నాకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు, ఆ వివరాలన్నీ తెలియజేసే ముందు ఒక చిన్న ప్రశ్న యథావిధిగా ప్రతి వీడియోలో ఇచ్చినట్టుగానే ఈ వీడియోలో కూడా ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అరెస్టుల విషయంలో ఇంకా నత్త నడకనే ఉంటుంది, ప్రదర్శించాల్సినటువంటి వేగం ప్రదర్శించట్లేదు అనే ఆరోపణలపై, కామెంట్లపై మీ అభిప్రాయం ఏంటి? ఆప్షన్ ఏ, ఎస్ నిజమే, ఇంకా నత్త నడకనే సాగుతోందనుకోవచ్చు. ఆప్షన్ బి, లేదు, సరైనటువంటి వేగంలోనే సరైన దిశగానే వెడుతోంది. ఆప్షన్ సి, ఆరు నెలలు కూడా పూర్తి కాలేదు, అప్పుడే ఇలాంటి కామెంట్లు అవసరమా?
సో ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అసలు పాయింట్కి వచ్చేస్తాను. ప్రభుత్వం పెట్టుకున్నటువంటి టార్గెట్ ఇది అని చెప్పేసి నాకు తెలిసిన గతంలో నాకు తెలిసినటువంటి అంశాలు ఏంటయ్యా అంటే, మొట్టమొదటగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి కేసును చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇందుట్లో చర్యలు చాలా వేగవంతంగా ఉండబోతున్నాయి, మామూలుగా ఉండదు, చూస్తూ ఉండండి. కొన్ని కీలకమైనటువంటి అరెస్టులు మొదటి మూడు నెలల లోపలనే, ఆరు నెలల లోపలనే జరుగుతాయి, జరిగి తీరతాయని చెప్పేసి అయితే ఆ రోజు నేను ఘంటాపదంగా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేశాను. ఈరోజు పరిస్థితి చూస్తుంటే ఇందుట్లో ఏ వన్ నిందితుడిగా ఉన్నటువంటి పానుగంటి చైతన్య అరెస్టు తప్ప పెద్దగా కీలకమైనటువంటి అప్డేట్స్ ఏమీ లేవు. చిన్న చిన్న చేపలు, చిన్న చిన్న జీవులు, ఏది ఆ రోజు దాంట్లో పాల్గొన్న వాళ్ళు, తలోరాయి వేసిన వాళ్ళు, కట్టబట్టుకొని కాస్త నాలుగు తిప్పులు తిప్పిన వాళ్ళు, నలుగురి తలలు బద్దలు కొట్టిన వాళ్ళు తప్ప పెద్ద తలకాయలేవి అరెస్ట్ అయినటువంటి దాఖలాలు అయితే మనకి ఇప్పటివరకు కనిపించట్లేదు. ఎవరా పెద్ద తలకాయలంటారా? కీలక ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి sajjala ramakrishna reddy, దేవినేని అవినాషు, తలసిల రఘురాము, లేళ్ల అప్పిరెడ్డి. నందిగం సురేష్ కూడా ఉన్నాడట, ఆరోపణ అతని మీద కూడా ఉంది. అయితే నందిగం సురేష్ ఇప్పటికే అరెస్ట్ అయ్యాడు కాబట్టి అతన్ని మినహాయిద్దాం. సో పెద్ద తలకాయలు ఎక్కడ అరెస్ట్ అవ్వలేదు, పైగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, తాత్కాలిక రిలీఫ్లు పొందారు, తాత్కాలిక ఉపశమనాలు తీసుకున్నారు. అప్పుడప్పుడు అడపా దడపా పోలీసులు పిలుస్తుంటే విచారణకు హాజరై బయటకు వస్తున్నారు తప్ప ఇందుట్లో వేగవంతమైనటువంటి చర్యలు, అరెస్టుల వేగం అనేది ఇంతవరకు జరగలేదు. ఎస్, సజ్జలను, అవినాష్ను, అప్పిరెడ్డిను, తలసలను ఎవరో ఒకరిని అరెస్ట్ చేసి ఆహా పర్వాలేదు, కొంచెం వేగంగానే నడుస్తోంది కథంతా అని చెప్పేసి అనుకోవటానికి ఆస్కారం అవకాశం ఉండేది. కానీ ఆ పరిస్థితి లేదు. మరి ఆరు నెలల సమయం కూడా పూర్తి కావస్తోంది. ఈ నాలుగైదు రోజుల్లో, ఈ పది రోజుల్లో ఏమైనా చర్యలు తీసుకుంటారంటే చెప్పలేము. కాబట్టి ఇది మాత్రం వేగవంతంగా చర్యలు తీసుకోలేదు. ఈ అంశంలో బాధపడ్డ వాళ్ళకి, ఈ అంశంలో నష్టపోయిన వాళ్ళ అసంతృప్తి ఇంకా అలాగే ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ప్రభుత్వ యంత్రాంగంలో కదలిక అవసరం. ఇక నంబర్ టూ, ఇది కూడా సేమ్ అలాంటిదే. అది పార్టీ కార్యాలయం మీద దాడి కేసు అయితే ఇది సాక్షాత్తు అధినేత Chandrababu Naidu నివాసం మీద దాడి కేసు. ఎస్, జోగి రమేష్ ఇంకేముంది అరెస్టు కాబోతున్నాడు అని అనుకుంటే ఎందుకో విచిత్రంగా వాళ్ళ కొడుకు జోగి రాజీవ్ని అధికారంలోకి వచ్చిన మొదట్లోనే అరెస్ట్ చేసేశారు. అయితే మరి అదృష్టం దురదృష్టం తెలియదు కానివ్వండి, ఒక పది రోజులు, పదిహేను రోజులు, పాతిక రోజుల లోపల అతనికి బెయిల్ కూడా వచ్చింది, బయటకు కూడా వచ్చేసాడు. ఇది అగ్రిగోల్డ్ ఆస్తులు కొట్టేసే ప్రయత్నం చేశారని, కబ్జా చేసే ప్రయత్నం చేశారనే దాని మీద ఆ కేసులు. ఇప్పటికీ స్టిల్ జోగి రమేష్ మీద ఎలాంటి చర్యలు లేవు, ఇంతవరకు అరెస్టు చేయలేదు. అడపాదడపా ఎప్పుడన్నా మొక్కుబడిగా రండి విచారణకని పిలుస్తుంటే ఒక పది సార్లు పిలిస్తే నాలుగు సార్లు ఐదు సార్లు అటెండ్ అయి ఉంటాడేమో.
నీ ఫోన్ ఏదయ్యా అంటే అబ్బే నేను నాకు ఫోన్ తప్పనే ఉంది, నేను వాడినని. నీ ఫోన్ ఇవ్వయ్యా అంటే ఆ రోజు ఫోన్ వేరు, ఈ రోజు ఫేరు ఫోన్ వేరు అని చెప్పేసి ఇంకా రకరకాలుగా మిగతా ఆధారాలు ఎక్కడా అంటే చాలా వరకు దాచిపెట్టేసినట్టుగా, చాలా వరకు ధ్వంసం చేసినట్టుగా అతని మాటల్లో క్లియర్గా అర్థమవుతున్నా కానివ్వండి, ఏదో నామిక వాస్తేగా ఇవ్వండి, చూపించండి, రండి, పొండి అనేటటువంటి తీరులోనే వ్యవహారం ఉన్నట్టుగా అయితే అర్థమవుతుంది తప్ప, ఏ జోగి నువ్వు కరెక్ట్గా ఉండకపోతే, మాకు సహకరించకపోతే బూడిద రాలు చేసినట్టు రాలు చేస్తాం అనే వార్నింగ్ అయితే ఇచ్చినట్టుగా ఎక్కడా మనకు కనిపించదు. సో హ్యాపీగా అతను తిరుగుతున్నాడు, తన రాజకీయ కార్యకలాపాలు చేసుకుంటున్నాడు. ఇంకా బోనస్గా ఈరోజో రేపో పార్టీ మారబోతున్నాడు, ఫలానా పార్టీలోకి వెళ్ళబోతున్నాడు అని చెప్పేసి రూమర్లు కూడా హల్చల్ చేస్తున్నాయి. ఆరు నెలలు పూర్తి కాబోతోంది. మరి Chandrababu Naidu నివాసం మీద దాడి కేసే కొలిక్కి రాకపోతే ఎట్లా? కాబట్టి ఈ అంశం మీద కూడా అరెస్టులు, విచారణ, మిగతా చర్యలు తప్పనిసరిగా వేగవంతం కావాల్సిందే. ఇక number three, Gannavaram party office మీద దాడి. ఇది కూడా ప్రతిష్టాత్మకం, ఎందుకంటే వల్లభనేని వంశీ డైరెక్ట్గా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి అడపాదడపా కొందరు వ్యక్తులను అరెస్ట్ చేశారు, అంతే. వంశీ వరకు పరిస్థితి వెళ్ళలేదు. కానీ వంశీ తెలివిగా ఏకంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి తాత్కాలికంగా కొంత రిలీఫ్ అయితే తెచ్చుకున్నాడు. కోర్టులో రిలీఫ్లు దక్కేంత వరకు కంటికి కనిపించలేదు, నరమానవుడి కంట కూడా పడలేదు. అమెరికా పోయాడని, ఆఫ్రికా పోయాడని, అక్కడికి పోయాడని, ఇక్కడికి పోయాడని రకరకాలుగా, అబ్బే లేదు హైదరాబాద్లో కూడా ఉన్నాడని చెప్పేసి ఇక్కడ కూడా కొన్ని బృందాలు వచ్చి వెతికెళ్ళిపోయాయి. ఎప్పుడైతే కోర్టు నుంచి తాత్కాలిక రిలీఫ్లు దొరికాయో అప్పటి నుంచి హ్యాపీగా బయటకు రావటం, తిరగటం, గన్నవరంలో తిరగటం, ఏకంగా పార్టీ కార్యక్రమాల్లో, పార్టీ కార్యాలయాల్లో ప్రెస్ మీట్లు కూడా అటెండ్ అవ్వటం కూడా జరిగిపోయింది. అయితే నోరును మాత్రం కాసేపు తాళమేసి కంట్రోల్లో పెట్టుకున్నాడు తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు యథావిధిగా జరిగిపోతున్నాయి. కాకపోతే కా కార్యకర్తలకైతే అందుబాటులో లేడట, అది వేరే విషయం. సో భువనేశ్వరిని అవమానించినటువంటి అంశంతో పాటు ఇంకా చాలా విషయాల్లో వల్లభనేని వంశీ మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఇక్కడ వరకు కోపం ఉంది. మరి అంది వచ్చిన అవకాశం లాంటి ఈ కేసు ముందడుగు వేస్తుందా అంటే లేదు. అరెస్టుల వరకు వెళ్ళిందా అంటే లేదు. పోనీ విచారణ వరకైనా వెళ్ళిందా? ఎప్పుడన్నా వంశీని పిలిచి నోటీస్ ఇచ్చి విచారణ చేశారంటే అది కూడా కనిపించలేదు. ఎట్లా, ఎలా చూడాలి? కాబట్టి ఇందులో కూడా సత్వర చర్యలు అవసరం. ఇక దాంట్లోకి వస్తుంది, అదే జాబితాలోకి వస్తుంది triple R case, Raghuramakrishnaraju case. ఆయన మాత్రం చాలా గట్టిగా పోరాడుతున్నారు. ఈరోజు కూడా విజయపాల్ బెయిల్ సుప్రీంకోర్టులో రిజెక్ట్ అయింది. ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు కూడా తిరస్కరించేసింది. ఆయన తన పంధాలో తాను పోరాటం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. పాపం ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ కూడా అయ్యాడు. గతంలో లాగే ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడలేడు.
ఇప్పటికే పివి సునీల్ కుమార్ కానీ విజయపాల్ కానీ మిగతా వాళ్ళ అరెస్టు, కస్టోడియల్ టార్చర్లో పాల్గొన్న మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి కటకటాల వెనక్కి నెడతారా? దెబ్బలు క్లియర్గా కనిపిస్తున్నా కానీ అబ్బే ఒక్క దెబ్బ కూడా లేదని చెప్పేసి ఏకంగా సర్టిఫికెట్ ఇచ్చినటువంటి జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఏ త్రీ నిందితుడిగానో ఏ ఏ ఫోర్ నిందితుడిగానో పేర్కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి కనీసం నోటీస్ అయినా ఇచ్చారా లేదా? ఇక పిఎస్ఆర్ ఆంజనేయులు మొత్తం సూత్రధారితనే అని చెప్పేసి కూడా ఆ కేసులో ఏ టూగానో ఏ త్రీగానో ఉన్నాడు మొత్తానికి పిఎస్ఆర్ ఆంజనేయులు. వాళ్ళకి ఏమైనా నోటీసులు ఇచ్చారా, చర్యలు తీసుకున్నారంటే వేరే కేసులు తీసుకున్నారు కానీ దీని మీద పెద్ద కదలిక లేదు. అదే రఘురామరాజు కోపం కూడా ఇది. ఏంటి ఇన్నాళ్ళు గడిచిపోతోంది, ఈ రకంగా నన్ను హింసించిన వాళ్ళు ఇప్పటికీ స్టిల్ హ్యాపీగా తిరుగుతున్నారు. విజయపాల్ అయితే తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు, నేను చెప్పను, చెప్పాల్సిన అవసరం లేదు, అసలు మీరెవరు నన్ను ప్రశ్నించడానికి అనేటటువంటి రీతిలో పెడసరంగా రెటమతంగా సమాధానం చెప్తున్నాడట. అటెండ్ అయినటువంటి రెండు సార్లు మూడు సార్లు పోలీసు విచారణలో చర్యలు శూన్యం. కాబట్టి ఇది కూడా ఆరు నెలలు గడుస్తోంది. ముఖ్యమైన కేసులో ప్రభుత్వానికి ఇది కూడా ముఖ్యమైనదే. కాబట్టి దీని మీద కూడా తక్షణ చర్యలు అవసరం. ఇక ఆ తర్వాత జత్వానీ కేసు, ఇందులో సస్పెన్షన్ వరకు అయ్యింది కానీ ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలియట్లేదు. సో ఏ వన్ నిందితుడు కుక్కల విద్యాసాగర్ మాత్రం అరెస్ట్ అయ్యాడు. కానీ ఆవిడని టార్చర్ చేసినటువంటి, హింసించినటువంటి ఆ ఐపీఎస్ త్రయం కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గుని వీళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేసి పక్కన పెట్టారు తప్ప అంతకు మించి చర్యలు తీసుకున్న దాఖలాలు అయితే లేవు. ఇది కూడా మొదట్లో చాలా వేగంగా జరుగుతున్న పరిస్థితే కనిపించింది. సో ఈ కేసులన్నీ టీడీపీ ఆఫీసు, అదేవిధంగా చంద్రబాబు నివాసంపై, గన్నవరం పార్టీ ఆఫీస్పై, జత్వానీ కేసు, ఇవన్నీ సిఐడికి బదిలీ చేశారు కూడా వేగం సరిపోవట్లేదని, చర్యలు లేవని. అయినా కానివ్వండి అక్కడ మరి వేగంగా చర్యలు తీసుకున్న దాఖలాలు అయితే అక్కడ కనిపించట్లేదు. జత్వానీ కేసులో కూడా పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. సజ్జల వంటి వాళ్ళు, సీఎంఓ ఇన్వాల్వ్ అయినటువంటి చరిత్ర కూడా ఉంది. కాబట్టి దీని మీద కూడా ఆరు నెలలు గడుస్తోంది, తక్షణ చర్యలు అవసరం. ఇక ఆ తర్వాత మద్యం కుంభకోణం, వాసుదేవరెడ్డి ఇంతవరకు దొరకలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామే పెద్దదనుకుంటే దాన్ని మించి దాని మాతృ పెనిమిటి అంటారే ఆ రేంజ్లో అసలు ఊహించలేము. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో పోల్చుకుంటే జస్ట్ ఆవగింజంత అని చెప్పేసి కూడా కామెంట్లు ఉన్నాయి. మరి అలాంటిది ఆ మద్యం బేవరేజ్కి సంబంధించి కానీ మిగతా అంశాలకు సంబంధించి కానీ వాసుదేవరెడ్డి ఎక్కడున్నాడు?
ఇంతవరకు పట్టుకున్న దాఖలా లేవు. ఎక్కడో గతంలో బెంగళూరులో పట్టుకున్నారని చెప్పేసి అన్నారు, విచారించారని చెప్పేసి అన్నారు. జస్ట్ నోటి మాటలు తప్ప ఇంతవరకు ఎక్కడ వాసుదేవరెడ్డిని పట్టుకున్న దాఖలాలు అయితే లేవు. కాబట్టి అతి ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఎందుకంటే ఈ పుట్ట పగిలిందంటే చాలామందికి పుట్టగతులు కూడా ఉండవు కాబట్టి అవసరం ఇందుట్లో. ఎందుకంటే ఎంతోమంది ప్రాణాలను, విలువైన ప్రాణాలను కల్తీ మద్యంతో, దిక్కుమాలిన మద్యంతో, దిక్కుమాలిన బ్రాండ్లతోటి తీసేసిన చరిత్ర కూడా ఈ పాపాత్ములకు, ఇందుట్లో ఇన్వాల్వ్ అయిన పాపాత్ములకు ఉంది. కాబట్టి ప్రజా ప్రయోజనాల దృష్టి అయినా సరే ఈ కుంభకోణాన్ని, అందుట్లో పాత్రధారుల్ని, సూత్రధారుల్ని అందరినీ బయటకు లాగటం, శిక్షించటం అత్యవసరం, మరో మాట్లేదు. అలాగే గనుల వెంకటరెడ్డి ఈజీగా బెయిల్ తీసుకుని బయటకు వచ్చాడు. ఏమైంది? అక్రమ మైనింగులు, దుర్మార్గంగా కొల్లగొట్టిన వైనాలు, ఇసుక కొల్లగొట్టిన వైనాలు, సహజ వనరులు కొల్లగొట్టిన వైనాలు, ఇవన్నీ ఏమైపోయా? ఎవరు తేలుస్తారు? ఎప్పుడు తేలుస్తారు? ప్రశ్నార్థకమే. వీటితో పాటుగా చెప్పుకుంటూ పోతే అంగళలో చంద్రబాబు మీద దాడిలో ఉన్నటువంటి పాత్రధారులు ఎవరో, సూత్రధారులు ఎవరో ఇంతవరకు తెలియలేదు. బయటికి లాగాల్సిన అవసరం ఉంది. అలాగే నందిగామలో ఈరోజు మొండితోక బ్రదర్స్, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్సీ, వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో జరిగిందని చెప్పేసి కొన్ని వార్తలు తప్ప ఆ కింద ఎవరైతే దాడి చేశారని చెప్పేసి అనుమానితులుగా ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి స్టేషన్ బెయిల్తోటో పూచీకత్తుతోటో వదిలి వదిలిపెట్టారట. మాజీ ముఖ్యమంత్రి మీద ఎన్ఎస్జీ సెక్యూరిటీలో ఉన్నటువంటి ఒక పెద్ద రాజకీయవేత్త మీద రాళ్లతో దాడి జరిగితే ఇంత సింపుల్గా జస్ట్ అలా అరెస్ట్ అయ్యి విచారణ ఎదుర్కొని ఇలా సాయంత్రానికి బయటకు వస్తారని చెప్పేసి అయితే నేను ఊహించలే. అలాగే ఎర్రగొండపాలెంలో ఏం జరిగిందో ఆ రోజు ఆదిమూలపు సురేష్ మంత్రి హోదాలో ఉండి అర్ధనగ్న ప్రదర్శనలు చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా రాద్ధాంత రాద్ధాంతం చేసి రాళ్ల దాడికి కూడా కారణమయ్యాడు. అదేం జరిగిందో ఇంతవరకు అసలు అయిపు అజాలేదు, వార్త కూడా లేదు. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు. పోనీ అసలు అరెస్టులు జరగలేదా అంటే జరిగాయి. చిన్న చిన్న చేపలు, పిత్త పరగలు అంటారు కదా వాటిని, ఒక వర్రా రవీందర్ రెడ్డి, ఒక నందిగం సురేష్, ఒక బోరుగడ్డ అనిలు, ఒక ఇంటూరు రవికిరణం, ఇలా చెప్పుకుంటూ పోతే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వాళ్ళు, కాస్త చెలరేగి మాట్లాడిన వాళ్ళ సంగతి కొంతవరకు చూశారు. ఇంకా చూడాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రజల యొక్క డిమాండ్, ఎక్కడ వంశీ వల్లభనేని, ఎక్కడ kodali nani, ఎక్కడ శ్రీరెడ్డి, ఎక్కడ ఆర్జీవి, వారందరి కోసం వెయిటింగ్. నేను చెప్పిన ఈ మిగతా కేసుల్లో పాత్రధారులు, సూత్రధారులు వీళ్ళందరినీ బయటకు తీసుకురావాలి, బొక్కలో తొయ్యాలి. ఈ మిగిలిన బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వంశీ, kodali nani, శ్రీరెడ్డి, ఆర్జీవి, వీళ్ళందరి మీద కూడా కార్యకర్తలు గుర్రుగా ఉన్నారు, కోపంతో ఉన్నారు. ప్రభుత్వ వ్యవస్థ యంత్రాంగం మీద కూడా ఏంటండి నత్తనడకన అని చెప్పేసి కూడా ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో మొత్తానికి చెప్పేది ఏంటంటే నా అంచనాలు అయితే తప్పయ్యాయి, నాకు సమాచారం ఇచ్చిన వాళ్ళ అంచనాలు కూడా పూర్తిగా తప్పయ్యాయి. ఆరు నెలల్లోనే వీళ్ళందరూ లోపలికి పోతారనుకుంటే కొంతమంది మాత్రమే అలా శ్రీకృష్ణ జన్మస్థానంలో మగ్గుతున్నారు తప్ప మిగతా వాళ్ళందరూ ఇంకా వెయిటింగ్ లిస్ట్లోనే ఉన్నారు. ఎప్పుడు కదలిక వస్తుందో, ఎప్పుడు చేస్తారో తెలియని పరిస్థితి.
చూద్దాం మరి ఈ ఇన్ని అంశాలు, ఇన్ని వాస్తవాలు, ఇన్ని కథనాలు, ప్రజల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ను కూడా చూస్తున్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తారో, ఎలా కదలిక తీసుకొస్తారో చూద్దాం. ఎందుకంటే నిన్నగాక మొన్న కూడా Chandrababu Naidu ఏంటి ముఖ్యమైన కేసుల్లో సరిగ్గా చర్యలు లేవు, అరెస్టులు లేవు, ప్రతిస్పందన లేవని చెప్పేసి కొంత ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా మీడియాలో వార్తా కథనాల రూపంలో కొన్ని అంశాలు బయటకు వచ్చాయి. ఒకవేళ అదే నిజమైతే ఈ పార్టీకి ఊపందుకోవాలి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతోంది. సో మరొక్కసారి ఆ రోజు నా కథనం నమ్మి మోసపోయాం, అరే ఇంకా జరగలేదేంటి అని చెప్పేసి ఫీల్ అవుతున్న వాళ్ళకైతే దయచేసి నేను నా నేను కోరుకునేటటువంటి క్షమాపణలు అయితే తీసుకోండి. నా అంచనాలు తప్పాయి, నాకు సోర్స్ నాకు ఏ సోర్స్ ద్వారా అయితే సమాచారం అందిందో వాళ్ళ అంచనాలు కూడా తప్పాయి. చూద్దాం మరి రేపటి రోజునైనా సరే ఈ అంచనాలు నిజమవుతాయో లేదో. ఇది అసలు పాయింట్. మరి ఇవన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారో నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.